ఇరవై ఒకటవ తారీఖు రెండవ నెల ఇరవై ఇరవై నాలుగు సాయంత్రం సుమారు ఆరు గంటలకు జంగారెడ్డిగూడెం నుండి భీమవరం కారులో వెళ్తున్న బంగారు నగర వ్యాపారి శ్రీ బాలు నాథురాం కారును తమ ఇన్నోవా కారుతో అడ్డగించిన ఐదు మంది ముద్దాయిలు వారిని మరియు వారి డ్రైవర్లను బెదిరించి తమ కారులో ఎక్కించుకొని బంగారు నగలతో ఉన్న వారి కారును వారిలో ఒక ముద్దాయి నడుపుచుండగా మరొక బ్రెజా కారులో మిగిలిన ముద్దాయిలు వెంటరాగా వారిని రాజమహేంద్రవరం నాలుగవ వంతెన వద్ద జీరో పాయింట్ వద్ద వారి కారులోని బంగారు నగలు సుమారు మూడు పాయింట్ ఐదు కేజీలు మరియు నగదు సుమారు ఐదు లక్షలు దొంగలించి వారిద్దరిని వారి కారును అక్కడ వదిలి పారిపోయారు. దీనిపై శ్రీ బాలునాథరాం ఇచ్చిన రిపోర్టుపై నల్లజర్ల పోలీస్ స్టేషన్లో డెకాయిట్ కేసు నమోదు చేయడమైంది. ఈ కేసులో తూర్పుగోదావరి జిల్లా S P Shri P Jagadish I P S మొత్తం నాలుగు స్పెషల్ టీంలను ఏర్పాటు చేసి టెక్నికల్ సాక్ష్యాలను, పాత నేరస్తుల కదలికలను పరిశీలించుచుండగా రాజమహేంద్రవరం నుండి కొంతమంది అనుమానాస్పదమైన వ్యక్తులు ఒక ఇన్నోవా క్రిస్టా కారులోను స్విఫ్ట్ డిజైర్ కారులోను విజయవాడ వైపు వస్తున్నారని తెలిసి పై కేసులో దర్యాప్తులో ఉన్న ఈ దిగువ పేర్కొన్న అధికారులు మరియు సిబ్బందిని నేరస్తులను పట్టుకొని విచారించుటకు నియమించగా వారు ఈ రోజు ఉదయం సుమారు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఈ దిగువ పేర్కొన్న ఐదు మందిని మరియు వారికి సహకరించిన మిగతా నలుగురు మందిని మొత్తం తొమ్మిది మందిని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి మొత్తం నూట ఎనభై ఒకటి బంగారు గొలుసులు, కరిగించిన బంగారు ముద్దలు, మొత్తం సుమారు మూడు పాయింట్ ఐదు కేజీల బంగారు నగలు స్వాధీనం చేసుకోవడమైంది. ఈ కేసులో ఇంకా కొంతమంది ముద్దాయిలు పరారులో ఉన్నారు. వారిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
Three lakh three and half K Gs, five lakhs cash మొత్తం చూపించేస్తున్నారు. Three point gold చూపిస్తున్నారు.
వినండి.
ఇది ఒక సైడ్.
Sir Ajit Kashi Vishwanath Ayyappa Reddy sir M Prasad D Prasad Babu B Ravikumar ఒకసారి
సరే.
అవి ఉంచండి, మీరు ఒకసారి ఉండుండాలి.
సార్ కొంచెం ఎదుర్కొన్నారు సార్, సైడ్ కొన్నారు.
ఆ, ఈ నెల ఇరవై ఒకటిన జరిగి నల్లజర్ల పిఎస్ లిమిట్స్లో జరిగినటువంటి డెకాయిటీ కేసుని సక్సెస్ఫుల్గా డిటెక్ట్ చేయడం జరిగింది. సో డీటెయిల్స్లో చూసినట్టయితే ఆ, ఈ కేసులో twenty first evening around five six o'clock అలాగా ఈ మెయిన్ అక్యూజ్డ్ ఎవరు ఉన్నారు, వాళ్ళు ఆ, ఈ మొత్తం కేసులో మాస్టర్ మైండ్ అని మనం చెప్పొచ్చు. So he has employed six to seven others also. ఆయనతో పాటుగా ఆ, ఆయన బేసికలీ అప్పుల వల్ల ఈ ప్లాన్ చేయడం జరుగుతుంది. సో మిగతా వాళ్ళని కొంతమంది మీద, అందరి మీద కూడా, ఇన్ఫ్యాక్ట్ ఆల్ అక్యూజ్డ్ మీద ప్రీవియస్గా ఈ డిమానిటైజేషన్ టైంలో ఈ నోట్స్ ఎక్స్చేంజ్, ఎఫ్ఐసిఎన్ కేసెస్ కూడా ఉన్నాయి, చీటింగ్ కేసెస్ కూడా ఉన్నాయి. సో వీళ్ళందరూ ఆయనకి కొద్దిగా షేర్ అండ్ మిగతా అక్యూజ్కి కూడా కొద్దిగా షేర్ ఇస్తామని ఆ, మాట్లాడుకొని, ఆ, ఎవరు కంప్లైనెంట్ ఉన్నారు, విక్టిమ్ ఉన్నారు, ఆయన యూజువల్గా ఇదే హ్యాబిట్లో ఆయన ప్రతి షాప్కి వెళ్ళి గోల్డ్ ఇవ్వడము, క్యాష్ కలెక్ట్ చేసుకోవడము, ఈ హ్యాబిట్ ఉంటుంది. సో ఆయన కూడా అక్యూజ్డ్ మెయిన్ ఏ వన్ ఎవరు ఉన్నారు, ఆయన కూడా గోల్డ్ షాప్ మర్చెంట్ కాబట్టి ఆయన కూడా ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుంది బాగానే ఐడియా ఉంది. సో రైట్ ఫ్రమ్ బిగినింగ్ ఆయన్ని ఒక ఇనోవా కార్, అది క్రిస్టా కార్ని రెంట్కి తీసుకొని ఆయన్ని వెనక ఫాలో అయ్యి నల్లజర్ల అవుట్స్కర్ట్లో ఆయన్ని ఆపడం జరుగుతుంది. దాని తర్వాత మళ్ళీ రాజమండ్రి దాకా వాళ్ళు ఫాలో అవుతారు. సో మీన్ వైల్ మొత్తం ప్రాపర్టీని ఆయన్ని బెదిరించి ఆ ప్రాపర్టీ అది వెనక్కి వీళ్ళు తీసుకొని ఆ కార్ అండ్ కీ మాత్రమే, మొబైల్ ఫోన్స్ what ever వాళ్ళ బిలాంగింగ్స్ ఉన్నాయి, అది మాత్రమే వెనక్కి ఇచ్చి property and five lakhs cash ఇది వాళ్ళు తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. సో మన మొత్తం ఇమీడియట్గా మన D S P Kovur and D S P crimes and other C C S inspectors and concerned station inspector, ఎస్ఐసీల కింద డిఫరెంట్ టాస్క్, సీసీటీవీస్ ఉండొచ్చు, అదర్ ఇన్వెస్టిగేషన్ మెథడాలజీస్ ఏముంటాయి, సో దాని తగ్గట్టుగా వర్కౌట్ చేయడానికి మల్టిపల్ టీమ్స్ కింద ఫామ్ చేయడం జరిగింది. And we could able to successfully detect this case and three point five K Gs gold ఏముంది, దాన్ని ఎంటైర్గా ఇంటాక్ట్ రికవరీ చేయడం జరిగింది. మీరు అందరూ చూస్తున్నారు. So I would like to congratulate the whole team for their hard work and effort. Thank you.
సో టోటల్గా పన్నెండు మంది ఉన్నారు. దాంట్లో నైన్ మెంబర్స్ని అరెస్ట్ చేసి ఉన్నాము. ఇంకొక త్రీ మెంబర్స్ అబ్స్కాండింగ్ ఉన్నారు. మోస్ట్లీ అందరూ జంగారెడ్డిగూడెం వాళ్ళే. అండ్ అందరి మీద కూడా కేసెస్ ఉన్నాయి, మ్యాక్సిమం కేసెస్ ఉన్నాయి. One one of them is murder case accused. ఒకరి మీద త్రీ not seven case కూడా ఉంది. మిగతా అందరి మీద కూడా చీటింగ్ కేసెస్ ఉన్నాయి.
డ్రైవర్ డ్రైవర్ పాత్ర ఏమైనా ఉందా సార్?
డ్రైవర్ ఏ డ్రైవర్ పాత్ర?
ఎవరైతే పోగొట్టుకున్నారో, బంగారు ఎవరైతే పోగొట్టుకున్నారో ఆ కార్ డ్రైవర్, ఆయన ఆయన డ్రైవర్.
ఆయన డ్రైవర్ పాత్ర లేదు. ఇది కంప్లీట్గా ఎవరు మెయిన్ ఏ వన్ ఉన్నాడు కదా, ఏ వన్కి డబ్బులు అప్పులు ఉండడం అండ్ ఈయన ఈయన కంప్లీట్గా ఈయన రూట్ ఏంటి తీసుకుంటారు, ఈయన ప్రాక్టీస్, ఈయన బండిలో ఉన్న ఎక్కడ పెడతారు గోల్డ్, ఇదన్నీ ఈ కంప్లీట్ అవగాహన ఉండడం. అండ్ ఆయన కూడా ఒక గోల్డ్ మర్చెంట్. సో ముందే పరిచయాలు ఉన్నాయి, ముందు పరిచయాలు ఉన్నాయి, పరిచయాలు ఉన్నాయి.
అంటే ఇతనికి ఇతనికి సంబంధం ఉందండి? ఏ వన్కి పరిచయాలు.
Yes, both of them are gold merchants. ఆయన ఇలా క్యారీ చేస్తాడు ఎప్పుడు కూడా అనేది కూడా అవగాహన ఉంది. దాన్ని ఎన్కాష్ చేసుకున్నారు. Any other questions?